అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరొకసారి ఖాతాల్లోకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే విడుదల చేస్తుందన్నమాట. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పటికీ ఈ డబ్బులు జమ అయి ఉన్నా కూడా మనకి ఇంకా చాలామందికి డబ్బులు జమ కాకపోవడంతో మరొకసారి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే విడుదల చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే అనేక పథకాల ద్వారా డబ్బులు వేయడమే కాకుండా మరొకసారి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా మరియు పీఎం కిసాన్ కింద 13,500, అలాగే ఇన్పుట్ సబ్సిడీ కింద పంట నష్టపరిహారానికి సంబంధించి 10,000 రూపాయలు ఎకరానికి, అలాగే మనకు పీఎం కిసాన్ కింద 7,000 రూపాయలనైతే జమ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసిందనమాట. ఇక ఇప్పటికీ డబ్బులను విడుదల చేసినా కూడా చాలామంది రైతులకు జమ కాకపోవడంతో మనకి డబ్బులు అయితే వారి యొక్క ఖాతాల్లోకి జమ కాలేదన్నమాట అనేక కారణాల వల్ల. ఇప్పుడు మరొకసారి డబ్బులు అయితే వేస్తూ ఉత్తర్వులు అయితే విడుదల చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లోకి మరొకసారి డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకునే డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.